సాక్షి సంతకం ఎవరు పెడతారు అని ఈలోపు డీలు ఓకే అయిన తర్వాత అడుగుతుండగా అప్పుడు కౌశికి సాక్షి సంతకం జగదాత్రి కేదార్ పెడతారు అనేసరికి నిషి కోపంగా చూస్తుంది. వీళ్ళు మీకు ఏమవుతారు అని చెప్పేసి వచ్చిన వాళ్ళు అడుగుతుండగా తను మా తమ్ముడు మా మర్దలు అని చెప్పేసి అన్న తర్వాత ఓ అవునా, మీలాగే చాలా చక్కగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వెంటనే జగదాత్రితో సాక్షి సంతకం పెట్టుకుంటారు. ఈలోపు ఇక నిషి గొడవ చేసిన తర్వాత బయటికి వచ్చి అలా కూర్చుంటుంది కౌశికి. ఆ సమయానికి కేదార్దాత్రి వచ్చి చాలా thanks వదిన, చాలా thanks అక్క, ఇక వాళ్లకు మేము తమ్ముణ్ణి అని పరిచయం చేసావు కదా, దానికి చాలా thanks, ఇది చాలక్క, ఈ ప్రేమ చాలు, ఇంకేం కావాలి మాకు అని చెప్పేసి కేదార్ అంటుండగా ఇక నా మనసును చంపుకునుడు నా వల్ల కాలేదు, అందుకే నా మనసులో మాట చెప్పాను కేదార్, అయినా ఎప్పటికైనా నువ్వు నా తమ్మునివి, జగదాత్రి నా మరదలే కదా, ఉన్నదే కదా నేను చెప్పాను, లేనిది కాదు కదా, అయినా ఇంకేం కావాలక్క, ఈ మాట ఒక్కటి చాలు, ఈ మాట కోసమే కదా మేము ఇన్ని రోజులు వెయిట్ చేసాం, నాకంటూ ఒక కుటుంబం ఉందని చెప్పేసని కదా అని చెప్పేసి విధంగా కేదార్ అంటుండగా ఈలోపు ఇక ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా జగదాత్రి ఇక కేదార్ మాట్లాడుతుండగా కౌశికి హఠాత్తుగా ఫోన్ వాయిస్ విని షాక్ అయిపోతుంది. ఇక ఏమంటున్నారు అంటుండగా వెంటనే మీకు ఇక్కడ రాండి అని ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఏమైంది వదిన అంటుండగా ఇక మనం ఒకటికి వెళ్ళాలి సురేష్ సురేష్ అని చెప్పేసి అంటుండగా అన్నయ్యకి ఏమైంది వదిన, త్వరగా వెళ్దాం పద అని చెప్పేసి వెంటనే జగదాత్రి కేదార్ కౌశికి ముగ్గురు కలిసి అక్కడికి వస్తారు. ఇక సురేష్ను ఒక చెట్టు కట్టేసి చాలా చిత్రహింసలతో చాలా కొడుతూ ఉంటారు. ఈలోపు కౌశికి ఊర్లోకి వచ్చిన తర్వాత చెట్టు కట్టేసిన విషయం తెలుసుకొని ఆ ఊరి దగ్గరకు వస్తుంది. ఇక సురేష్ను కొడుతుండగా వెంటనే ఒక అతని దగ్గర కర్ర తీసుకొని విసిరి కొడుతుంది. అసలు ఎవరు మీరు, ఎందుకైనా ఎంత చిత్రహింసలు పెడితే ఎందుకు కొడుతున్నారు అని అంటుండగా ఆ ఊరి పెద్ద మనిషి అసలు ఎవరమ్మా నువ్వు, వాడిని కొడుతుంటే నువ్వెందుకు అడ్డొస్తున్నావు, అతను నా భర్త, అసలు అతన్ని కొట్టాల్సిన రైట్స్ మీకు ఎవరిచ్చారు, ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి విధంగా కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అవునండి తను మా అన్నయ్య, అసలు మా అన్నయ్యని ఎందుకు చెట్టు కట్టేసి కొడుతున్నారు, తను ఏం తప్పు చేశారని అని చెప్పేసి జగదాత్రి కూడా అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇలాంటి వాడితో నువ్వు కాపురం చేస్తున్నావా అని ఊరి పెద్దాయన అంటుండగా ఏయ్ మర్యాద మాట్లాడు అని చెప్పేసి కౌశికి అంటుంది. ఏంటమ్మా మర్యాద, ఇలాంటి వాడు కసాయికుడు, అసలు వీడు భర్త అని చెప్పుకున్నాడు కానీ సిగ్గుచేటు, మా ఊరి మనిషిని ఒక ఆడపిల్లని చెడగొట్టాలని చూశాడు, ఇలాంటి వాణ్ణి అసలు చెట్టు కట్టేసి కాదు, ఈ ఊరికి మధ్యలో ఉరి తీసినా కూడా పాపం లేదు అని చెప్పేసి ఈ ఊరి పెద్దాయన అంటుండగా ఇక జగదాత్రి కేదార్ కౌశికి షాక్ అయిపోతారు. లేదు, అసలు నా భర్త ఎప్పుడు అలాంటి పొరపాటు కూడా చేయడు, అది నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది కౌశిక్. భర్త తప్పు చేయడని చెప్పేసి నువ్వు సర్టిఫికెట్ ఇస్తే సరిపోతుందా అని ఊరి పెద్దాయన అంటుండగా, నా భర్త ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, నా భర్త కల్లో కూడా తప్పు చేయడు. సరే అమ్మా నమ్ముకో, అయితే నీతో నీ మాటలతో మాకేం పని అని చెప్పేసి ఊరి పెద్దయినా అంటూ ఉంటాడు. ఇక అమ్మాయి ఈ విధంగా అంటుంది, అవును పెద్దయ్య, వాళ్ళను నమ్మించాల్సిన అవసరం మనకేంటి? నా జీవితాన్ని సర్వనాశనం చేసిన వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకు పెద్దయ్య, వాణ్ణి ఉరికమ్మం తీసి ఇక్కడే ఉరితాడు వేసి వాణ్ణి చంపేయండి పెద్దయ్య అని చెప్పేసి ఇక తను చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఈ ఇంటి ఒక ఆడపిల్లని, ఈ ఊరు ఆడపిల్లను చెడగొట్టిన వీనికి ఇక ఉరికమ్మం కాదు, మన ఊర్లోనే ఖచ్చితంగా వీని ఉరితాడు తీయాలి, ఇంకొకరికి గుణపాఠం కావాలి. అరే వెంటనే ఉరితాడు తీసుకురండ్రా, వీనికి ఊరేసి నడూరులో ఊరి తీయాలి అని చెప్పేసి పెద్దని అంటుండగా, ఆగండి, అసలు ఊరనుకుంటున్నారా వల్లకాడనుకుంటున్నారా మనుషులను చంపేది? ఏంటమ్మా పెద్ద మాట్లాడుతున్నావు? మా ఊరి ఆచారం ఇదే, మా ఊరి పిల్లను ఎవడైనా అది చేస్తే వాడికి బుద్ధి రావాలి, ఇంకొక ఆడపిల్ల జోలికి పోవాలంటే వాడు గజ్జున వణికేలా చేస్తాం, ఇది మా ఊరి ఆచారం, ఆచారం పేరిట అని చెప్పేసి అంటున్నారే, అసలు నిజంగానే మా అన్నయ్య ఆ అమ్మాయిని ఏదో చేశారని చెప్పేసి మీరు అంటున్నారు కదా, మరి సాక్ష్యం ఏది అంటే తను చెప్పంగానే నమ్ముతారా? ఎవరైనా కళ్ళ కట్టినట్టు ఇక సాక్ష్యాన్ని చూపిస్తేనే కదా ఇది నిజమా కాదని తెలిసేది. ఇది పోలీస్ హ్యాండ్ఓవర్లో జరుగుతుంది, మీరు వేషాలు వేశారనుకో అందరినీ లాకప్లో తోసేస్తా. ఏంటమ్మా సిటీ నుంచి వచ్చాను నాలుగు ముక్కలు మాట్లాడితే భయపడతాం అనుకుంటున్నామా ఊరోళ్ళు? ఇక తప్పమ్మా, వీని వదిలిపెట్టాం. అరే ఉరితాడు తేండ్రా. ఆగండి పెద్దయినా, చెప్పేది మీకు అర్థం కదా, ఇది పోలీస్ కేసు మీద పడుతుంది, ఎలాగైనా పోలీసులు వస్తారని చెప్పేసి దాత్రి అంటుంది. మరి ఏం జరగబోతుందనేది రివ్యూలో తెలుసుకుందాం, మిస్ కాకండి.